ఇప్పుడు జర్నలిస్టులు ఇళ్ల స్థలాలు అనేది ఎవరో కొంతమంది నాయకులు గవర్నమెంట్ స్థలాలను ఆక్రమించుకుంటే, కొంతమంది వ్యక్తులు ఆక్రమించుకుంటే ఆ జీవోనో ఈ జీవోనో తెచ్చి గవర్నమెంటే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేస్తుంది. కానీ న్యాయంగా జర్నలిస్టు, అర్హులైన జర్నలిస్టులు పోరాటాలు చేస్తున్నా కానీ వాళ్ళకి స్థలాలు ఇవ్వడానికి ఎందుకు ఇంత కష్టం అవుతుంది? దీంట్లో ఈ యూనియన్ నాయకత్వం సరిగ్గా పనిచేయట్లే అనుకోవాలా, అసమర్థత అనుకోవాలా, ఏమనుకోవాలి దీన్ని?
అది చాలా తప్పు యూనియన్ నాయకత్వం అసమర్థత అనేది. ఎందుకనంటే యూనియన్ లేనిది లేదా పోరాటాలు లేనిది ఆ విధంగా గవర్నమెంట్ అసలు ఆలోచన చేయదు. కొంతమంది తప్పుడు ఆలోచనలు చేస్తున్నారు, అసలు యూనియన్కి సంబంధం ఏం జర్నలిస్టుల అవుట్ సైడ్ సార్. ఇంకో పక్క ఏమంటున్నారు, యూనియన్లు పనిచేయట్లేదని అంటున్నారు. ఈ రెండు పరస్పర విరుద్ధంగా ఉంటాయి. ఒక సందర్భంలోనేమో అసలు యూనియన్ లేకుండా యూనియన్కి సంబంధం ఉంది జర్నలిస్టుల ఇళ్ల స్థలాలకు అంటున్నారు, మరో పక్కేమో ఆ యూనియన్ ఏం చేయట్లేదేమో అంటున్నారు. ఇది పరస్పర విరుద్ధమైనటువంటివి. ఎప్పుడైనా యూనియన్ గత 60-67 సంవత్సరాలుగా యూనియన్ జర్నలిస్టుల సంక్షేమం, అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తుంది. ఈ యూనియన్ చేయబట్టి ప్రధానంగా గతంలో ఉన్నటువంటి ఏపీడబ్ల్యూజే, రాష్ట్రం విడిపోయిన తర్వాత TUWJ, IJU ఈ సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించిన ఫలితంగానే మన రాష్ట్రంలో అక్రిడేషన్లు వచ్చినాయి, తర్వాత ఇళ్ల స్థలాలు చాలామందికి వచ్చినాయి దశల వారీగా, తర్వాత హెల్త్ కార్డులు వచ్చినాయి, సంక్షేమ ఫలాలు అనేకం అందుకున్నాం. అనేక శ్రీనివాసరెడ్డి గారు మొదటి ప్రెస్ అకాడమీ చైర్మన్గా అనేక మందికి శిక్షణ కోసం క్లాసులు పెట్టారు. తర్వాత అమర్ గారు, తర్వాత పొత్తూరు వెంకటేశ్వరరావు, ఇట్లాంటి వాళ్ళంతా కూడా అకాడమీ చైర్మన్లుగా పెద్ద ఎత్తున ఇది చేసినటువంటి మన యూనియన్ ఆధ్వర్యంలో చేసినటువంటి యూనియన్ ఆధ్వర్యంలో చేసినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. అందుకని ఏంటంటే ఒక్కసారే యూనియన్ ఏదో యూనియన్ అంటేనే మొత్తం తిరగేస్తుంది అనేది కాదు. కొన్ని సందర్భాల్లో జర్నలిస్టులు అయ్యా మనం ఇళ్ల స్థలాల కోసం పోరాడదాం రండి అని పిలిపిస్తే 10 మందో 20 మందో వస్తారు, 100 మంది వేరే దగ్గర ఉంటారు. కానీ అందరూ కావాలంటారు. ఉద్యమాన్ని దగ్గరకు వచ్చేవారికి అక్కడికి రారు. ఆర్డీఓ దగ్గరనో కలెక్టర్ దగ్గరనో మనం పోరాడదాం, ఒక విజ్ఞాపన ఇద్దాం, లేదా మన దేశం ఆల్ ఇండియానో రాష్ట్ర పిలుపు ఉందంటే జర్నలిస్టుల్లో కూడా ఇంకా చైతన్యవంతులమైన అనుకుంటున్న మనం, ఫోర్త్ ఎస్టేట్గా భావించబడుతున్న మనం ఈ మన సమస్యలు పరిష్కరించుకోవడానికి ఎవరూ కాకుండా మనమే ఉండాలి అని కనీస ధర్మంగా ఈ ఉద్యమాలు ఎవరు చేసినా ఎవరు చేస్తున్నా ఆ ఉద్యమం కోసం మనం కేటాయించాలి, మన హక్కుల కోసం నిలబడాలని ఆలోచన కూడా జర్నలిస్టుల్లో రావాలని నేను కోరుకుంటున్నా. ఆ విధంగా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాం.